హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దీపాల మధ్యలో కనిపిస్తున్న శివలింగాన్ని అయితే నేనే చేశాను. ఇది కార్తీక పౌర్ణమి రోజు మా టెంపుల్లో దీపాలు పెట్టినప్పుడు తీసిన వీడియో. ఈ మధ్యలో కనిపిస్తున్న శివలింగం నిజమైన శివలింగం చుట్టూ దీపాలు పెట్టారేమో అన్నట్టు కనిపిస్తుంది కదా. ఈ శివలింగాన్ని ఎలా చేశాననే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ శివలింగం చేయడానికి కావాల్సినవి బ్లాక్ కలరు, వైట్ రంగోలీ, అలాగే ఒక స్టీల్ పాత్ర ఉంటుంది ఇలా శివలింగం ఆకారంలో కనిపించేది. దీన్ని మేమైతే కొలగా అని పిలుస్తాము. సో దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ బ్లాక్ కలర్ అంతా కూడా మనం జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ లేకుంటే కాఫీ ఫిల్టర్ ఉంటుంది కదా, దాంతో కూడా వేయచ్చు. ఫస్ట్ అయితే ఒక సర్కిల్ షేప్ తీసుకొని దాని మధ్యలో ఆ గిన్నె వచ్చేలాగా పెట్టుకొని చుట్టూ మళ్ళీ ఇలా పానిమట్టం అన్నీ ఉండేటట్టు రెడీ చేసుకోవాలన్నమాట. అలాగే చుట్టూ ఒక 3-4 లేయర్స్ ఫ్లవర్స్ పెట్టుకొని దాని తర్వాత దీపాలు పెడితే ఇలా కనిపిస్తుంది. ఎంత అందంగా వచ్చిందో, నిజమైన శివలింగాన్ని అక్కడ పెట్టినట్టే అనిపించింది. నేను నైట్ టైం కొంచెం షైనింగ్ వస్తుంది అని ఇక్కడ గ్లిట్టర్ పౌడర్ అయితే వేసాను. చాలా అందంగా కనిపిస్తుంది శివలింగం అయితే. ఈ శివలింగానికి దీపాలు పెట్టినప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో, నేను చేసిన శివలింగానికి ఇంత బాగా పూజ జరిగిందా అని. ఎవరైనా డీటెయిల్గా చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి కొంతమంది ఈ వీడియోస్ని ఇన్స్టాలో చూసుంటారు, చాలా చోట్ల చేశారు కాబట్టి. ఈ శివలింగం మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా అనిపించింది అనేది. Please subscribe to my channel. ఈ శివలింగం మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంత మంచి శివలింగం చూపించినందుకైనా please subscribe to my channel. Hara Hara Mahadev.